Hi guys, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగానే ఉన్నామండి. మీరు ఎలా ఉన్నారు ఏంటంది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇదైతే vizag lo first day అండి. మేమైతే ఊరు వెళ్ళామని చెప్పాను కదా ట్రిప్కి. ముందైతే వైజాగ్ వెళ్ళామండి. వైజాగ్ రీచ్ అయిన తర్వాత లంచ్ చేసేసి మేము రెడీ అయ్యామన్నమాట. ఇక ఈ రోజు అయితే బీచ్, సిఎంఆర్ సెంట్రల్, అలాగే ఎగ్జిబిషన్, ఇంకా వైజాగ్ రోడ్ చాలా కవర్ చేసాము. అవన్నీ కూడా నేను ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. మేము ఎలా ఎంజాయ్ చేసాము, అసలు ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఇవన్నీ కూడా షేర్ చేస్తాను. మీరైతే చూసేయండి. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే ఇచ్చి చూడండి గాయస్, ప్లీజ్, ఓకేనా? ఇంకా మేమైతే ముందు బీచ్కి వెళ్తున్నామండి. మేము వైజాగ్ రీచ్ అయిన తర్వాత రూమ్ దొరకడం అయితే చాలా కష్టమైపోయిందండి. ఎందుకంటే న్యూ ఇయర్ కాబట్టి జాన్ 1కి కొన్ని సెలబ్రేషన్స్ ఉంటాయి కాబట్టి అన్నీ ఫిల్ అయిపోయాయి అనమాట. ఇంకా చాలా ఆలస్యంగానే మాకు రూమ్ దొరికింది. ఒక 40 minutes 45 minutes అలా వెతుక్కున్నాక, ఆటోలో తిరిగి అలా వెతుక్కున్నాక రూమ్ దొరికిందనమాట. ఇంకా మేము రూమ్కి రీచ్ అయిన తర్వాత రెడీ అయిపోయి, అదే భోజనం చేసేసి రెడీ అయ్యి అప్పుడు బీచ్కి అయితే వచ్చాము. ఫస్ట్ కాసేపు ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి ఇంకా ఈవినింగ్ వరకు ఇక్కడ ఉండి తర్వాత మిగతా ప్లేసెస్ కవర్ చేద్దామని చెప్పి అయితే అనుకున్నామండి. ఇది ఫస్ట్ డే కదా. బీచ్ అయితే చాలా రష్గా ఉంది. మేము వెళ్ళింది సండే, అందులోనూ 31st కదా. ఇంకా బీచ్ మొత్తం జనాలతో కలకలలాడిపోతుంది. మేమైతే చాలా ఎంజాయ్ చేసామనే చెప్పాలి బీచ్లో మాత్రం. వైజాగ్ ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నా సరే నేను ఎప్పుడు వైజాగ్ అయితే రాలేదండి. బన్నీ వచ్చింది చిన్నప్పుడు, ఏదో ఫంక్షన్స్ ఉంటే చుట్టాలవి వాటికి వచ్చింది, కానీ నేను ఎప్పుడు వైజాగ్ రాలేదన్నమాట. కాకినాడ బీచ్ చూసాను, ఎంజాయ్ చేశాను తప్ప వైజాగ్ బీచ్ చూడటం ఇదే ఫస్ట్ టైం ఇన్నాళ్ళైనా సరే. ఇప్పుడు నాకు 25 years, ఇప్పుడే చూస్తున్నా. ఆంధ్రప్రదేశ్లో ఉన్నా సరే ఎప్పుడు రాలేదన్నమాట బీచ్కి. అదే కాకినాడ వెళ్ళాము, నేను చెప్పేది వైజాగ్ గురించి. సో ఈరోజైతే ఫుల్గా ఎంజాయ్ చేసేద్దామని అయితే డిసైడ్ అయ్యా నేను. చాలా ప్లెజెంట్గా ఉన్న చోట అయితే ఆగామండి. పిక్స్ అవి తీసుకుందాము, వీడియోస్ తీసుకుందామని చెప్పి. అయితే ఈలోపు మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అయితే ఇక్కడ గుర్తుపట్టారు. ఈ బాబు అయితే సబ్స్క్రైబర్స్ వాళ్ళ బాబు అనమాట. సో ఈ బాబు, నేను, శ్రీయాంశి పాప, ఆశ్రిత్ అందరం కలిసి కొన్ని పిక్స్ వీడియోస్ తీసుకున్నాం అనమాట. సరదాగా మెమొరబుల్గా ఉంటాయి కదా అని చెప్పి. బాబు వాళ్ళ మదర్ మన సబ్స్క్రైబర్ అంట. ఇంకా తర్వాత మళ్ళీ మేమైతే పిక్స్ అవి తీసుకుందామని చెప్పేసి చాలాసేపు పిక్స్ వీడియోస్కే టైం పట్టింది. ఆ తర్వాత మేము కాసేపు అయితే ఎంజాయ్ చేసాం. ఫుల్గా తడిసిపోయామన్నమాట. అసలు తడవద్దు అనుకున్నామంటే ఇంకా ప్లేసెస్ అవి తిరగాల్సినవి ఉన్నాయి కదా అని చెప్పి అనుకున్నాము. శ్రీయాంశి పాప అయితే ఇంక రెచ్చిపోయింది అనుకోండి, మొత్తం తడిసిపోయింది. అదే బుడ్డిది కదా, కొంచెం లోపలికి వెళ్ళగానే మొత్తం దానికి వాటర్ అంతా అయిపోయి తడిసిపోయి వణికిపోయింది అనమాట ఫైనల్గా. ఇక పిల్లల కోసం అని చెప్పేసి ఎందుకైనా ఉంటాయని ఒక స్పేర్ బట్టలు అయితే తీసుకెళ్ళాము మేము. ఒకవేళ తడిస్తే బై మిస్టేక్ అక్కడికి వెళ్ళాక తడవాలనిపిస్తుందేమో అనుకుని తీసుకెళ్ళాము. నిజంగానే అనిపించింది మాకు. మేమైతే ఏ బట్టలు తీసుకెళ్ళలేదు, ఇంకా రూమ్కి వెళ్ళాక చేంజ్ చేసుకోవాలి నైట్ అంతే.
ఎక్కడ చేసుకుంటాం చెప్పండి. ఇంకా పిల్లలకి మాత్రం ఒక బ్యాగ్లో బట్టలు అయితే పెట్టి తీసుకుని వెళ్ళాము. ఇదైతే ఆర్కే బీచ్. మేము లాస్ట్ డే అంటే వచ్చేసి రోజు కూడా మేము ఇంకొక బీచ్కి అయితే వెళ్ళామండి. అది మీకు ఇంకొక వీడియోలో అయితే షేర్ చేస్తాను నేను. సో మేము ఈరోజే సారీ నిన్న నైట్ 12 ఆ టైంకి రీచ్ అయ్యామన్నమాట. ఇంటికి వచ్చాము 12 ఆ టైంకి ఆ ట్రిప్ నుండి. అసలు ఏమేమి ఊర్లు వెళ్ళాము, అరకు కూడా విజిట్ చేసాము. అవన్నీ కూడా నెక్స్ట్ అప్కమింగ్ బ్లాగ్స్లో అయితే మీకు వస్తాయి. సో ఇక్కడ చూడండి, ఇంకా పిక్స్ అవి అయిపోయిన తర్వాత ఫుల్గా ఈ బీచ్లో అయితే తడిసిపోయి కూర్చొని ఇంకా ఇష్టం వచ్చినట్టు చేసేసాం మేము. బట్టలు కూడా ఫుల్గా తడిసిపోయాయి. సో ఒక 1 or 2 minutes మేము బీచ్లో ఎలా ఎంజాయ్ చేసామో చూడండి, తర్వాత వేరే ప్లేస్కి అయితే వెళ్దాం, ఓకేనా?
ఆశ చూడు. తీసానే. శ్రీయాంశి ఏ అను అని ఏ అను.
సో బీచ్లో అయితే అలా ఫుల్గా ఎంజాయ్ చేసేసిన తర్వాత మేము పిల్లలిద్దరికి కూడా డ్రెస్ చేంజ్ చేసేసి అలా బయటికి వచ్చి రాగానే బీచ్ ఆపోజిట్ రోడ్లోనే మాకు ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ అయితే కనపడిందండి. ఆ అమ్మ అయితే బీచ్లో చెప్పులు తెగిపోయాయి అనమాట. ఇంకా ఇక్కడ చెప్పులు తీసుకుందామని చెప్పేసి అమ్మ వచ్చింది. కాకపోతే ఇక్కడ అమ్మ సైజు దొరకలేదు. సో వేరే వేరే సైజెస్ ఉన్నాయి, అయితే చిన్నవి లేదంటే పెద్దవి అవుతున్నాయి అనమాట. ఇంకా అందుకనేసి చూసేసి వచ్చేసాము. ఇంకా కొంచెం ఉన్నా అవి హీల్ మోడల్ అలా ఉన్నాయి. తర్వాత ఆశ్రిత్ బాబు అయితే ఇక్కడ కార్ కనబడింది, ఆ కార్ ఎక్కుతానని చెప్పేసి గోల్ చేస్తే అమ్మ వాడిని కార్ ఎక్కించింది అనమాట. శ్రీయాంశి పాప బీచ్లో ఫుల్గా చలి వేయటం వల్ల నిద్రపోయింది. నిద్రపోతే ఎవరో ఒకరు ఎత్తుకుందాన్ని అలాగా తీసుకొస్తున్నారు. ఇవేం చూడలేదు, అది నిద్రపోయి ఉంది ఆ టైంకి. నీ గురించి చెప్తున్నాను శ్రీయాంశి. తర్వాత ఇక్కడ బ్యాంగిల్స్ చాలా రకాల ఐటమ్స్ అయితే పెట్టారండి. మొత్తం లోపలికి ఇంకా చాలా ఉంది ఎగ్జిబిషన్ అయితే, చూడాలనిపించింది నాకు. కాకపోతే ఇంకా టైం లేదు, ఇంకా చాలా కవర్ చేయాలి కదా ప్లేసెస్ అని చెప్పేసి మేము ఏమి పెద్దగా అంటే పై పైన చూసేసి వెళ్ళిపోయాము. ఈ బొమ్మలు నాకు చాలా బాగా అనిపించాయి చూడగానే, ఈ బొమ్మలు కానివ్వండి, ఐటమ్స్ కానివ్వండి, అందుకనేసి వీడియో అయితే షూట్ చేశాను అనమాట. చిన్న క్లిప్పింగ్. బాగుంటాయి ఇలాంటివి ఇంట్లో పెట్టుకోవడానికి, అది స్పేషియస్గా ఉన్న హౌసెస్లో పెట్టుకుంటే సూపర్గా ఉంటాయి లుక్.
అండ్ ఈ ఎగ్జిబిషన్ అయితే ఓవరాల్గా ఇలా ఉంది. ఆశ్రిత్ బాబు కాసేపు అయితే ఆ కార్ ఎక్కేసి తిరిగేసి ఎంజాయ్ చేశాడు. ఇంకా తర్వాత మేమైతే బయటికి వచ్చాము. ఇక్కడ మత్స్యదర్శిని ఇది. అలా ఫ్రంట్కి రోడ్లో ఎంతసేపు నడిచామంటే అండి, ఈ బీచ్ రోడ్ మొత్తం దారి పొడికి ఈ వైజాగ్ వాళ్ళకైతే ఏదో ఒకటి ఉన్నాయన్నమాట. ఫుడ్ కోర్ట్స్ కానివ్వండి, లేదంటే ఇలా ఎంజాయ్ చేయడానికి, I mean ఫ్యామిలీతో కలిసి టైం స్పెండ్ చేయడానికి చాలానే ఉన్నాయండి ఇక్కడ. ఈ లైన్ మొత్తం, ఈ బీచ్ రోడ్ అంతా కూడా అప్పుడు అంతా నడిచేసాము మేము. ఎంత దూరం నడిచామంటే అంత దూరం నడిచామన్నమాట. ఆటో ఎక్కుదాం అనుకుంటే ఎవరో ఒక ఆటో అయినా ఇక్కడే అని చెప్పేసి అన్నారు. సబ్మెరైన్ ఇక్కడే వెళ్ళండి అని చెప్పేసి అన్నారని చెప్పి అలా నడుస్తూ వెళ్ళాము. ఎప్పటికో రీచ్ అయ్యాం దానికి. ఇంకా వెళ్ళే దారిలో చాలా ఎగ్జిబిషన్స్ అవి మేము క్రాస్ అవుతూ వెళ్ళామన్నమాట. అవన్నీ చూద్దాము వెళ్ళి అనుకున్నా సరే టైం లేదు, అప్పటికే చీకటి పడిపోయింది కదా. మేము ఇంకా సిఎంఆర్ సెంట్రల్ కూడా వెళ్ళాలి సబ్మెరైన్ తర్వాత, అందుకనేసి మేము ఇంకా అవేమీ చూడకుండా అలా నడుచుకుంటూ బయట నుంచే చూస్తూ వెళ్ళిపోయామండి. సో ఇక్కడ ఒకటి ఉంది. ఇంకా సబ్మెరైన్ రీచ్ అయిన తర్వాత పెద్ద లైన్ ఉంది, చాంతాడంత లైను. ఇంకా అందులో నుంచుని పిల్లలతోటి ఏం వెళ్తాంలే అని చెప్పేసి బయట నుంచి చూసి దాన్ని క్రాస్ చేసేసాము. లోపలికైతే వెళ్ళనే లేదు అసలు. సో ఇంకా తర్వాత ఆంధ్ర యూనివర్సిటీ ఎదురుగుండా ఆపోజిట్ రోడ్లో వచ్చేసి సిఎంఆర్ సెంట్రల్ ఉంది. ఈ వీడియో చూసే వాళ్ళలో ఎవరైనా వైజాగ్ వాళ్ళు ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, లేకపోతే ఇగ్నోర్ చేసేసేయండి. ఇంకా తర్వాత ఇదిగోండి సిఎంఆర్ సెంట్రల్లోకి అయితే వెళ్తున్నాం మేము. నిజానికి మేమైతే ఊటీ ట్రిప్ వెళ్దామని చెప్పేసి అనుకున్నామండి ఈ డిసెంబర్లో, అయితే దానికి ప్లాన్ చేసుకుంటున్నాము. కాకపోతే ఏంటంటే ఇంకా పిల్లలతో చాలా ఇబ్బంది అవుతుంది ఈ చలిలో. ఇంకా చలి బాగా ఎక్కువగా ఉంటుంది కదా మనకి వింటర్ సీజన్లో, అందులోనూ డిసెంబర్ నుండి ఫిబ్రవరి వరకు బాగా చలి ఎక్కువ ఉంటుందని చెప్పేసి అందరూ అన్నారనమాట. సర్లే అనేసి ఇంకా దానికి క్యాన్సిల్ అయిపోయామండి, పిల్లలతో బాగా ఇబ్బంది అయిపోతుంది కదా అనేసి. మనకి పెద్దవాళ్ళకు కూడా బాగా ఇబ్బందిగానే ఉంటుంది అంత చలి అంటే. అందుకనేసి చిన్న ట్రిప్ అయితే ఇలాగ వైజాగ్, అరకు, సింహాచలం ఇవన్నీ ప్లాన్ చేసుకుని అయితే మేము వచ్చామన్నమాట. ఇక ఈ సిఎంఆర్ సెంట్రల్ కూడా ఫుల్గా జనాలతో నిండిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంతమంది జనం ఉన్నారంటే అంతమంది జనం ఉన్నారనమాట. ఇంకా ఇక్కడ ఒకసారి మొత్తం కూడా చూసేసి పైన ప్లే ఏరియా ఉంటే కాసేపు పిల్లల్ని అయితే ఆడించాము. ఇంకొకటి ఏంటంటే బిలేటెడ్గా అందరికీ న్యూ ఇయర్ విషెస్ తెలియజేస్తున్నానండి. Happy new year. So అందరూ కూడా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నారని అయితే నేను అనుకుంటున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగుండాలి, ఈ ఇయర్ మొత్తం కూడా ఎంజాయ్ చేయాలి, మీ డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. సో ఇంకా వచ్చేసి పైన అయితే స్టెప్ బై స్టెప్ అన్నీ కూడా కవర్ చేస్తున్నా. శ్రీయాంశి పాప చూడండి, ఇక్కడ ఒక ఏదో పెద్దవాళ్ళది ఒక టాప్ చూపించి అది తీసుకోమని చెప్పి పెద్ద గొడవ చేస్తుంది అనమాట. ఇంకా ఈ పిల్లలు ఎక్కడికి వచ్చినా ఏదో ఒకటి తీసుకుంటే హ్యాపీ అయిపోతాం అన్నట్టుగా చేస్తున్నారు. బట్ ఏమీ తీసుకోకుండా తీసుకుంటూ పోతుంటే ఇంక అంతే కదండి. అలా వెళ్తున్నాం, మాకు అవసరమైన తీసుకున్నాం అంతే. మనం ట్రిప్స్కి వచ్చినప్పుడు ఎక్కువగా షాపింగ్ అది పెట్టుకోకూడదు, పెట్టుకున్నామంటే ఇంకా పర్స్ ఖాళీ అయిపోద్ది. ఎందుకంటే ట్రిప్ అంటేనే మనీ ఖర్చు పని, అందులోనూ మళ్ళీ షాపింగ్లు ఇవి అవి అంటే ఇంక చెప్పనవసరం లేదు. ఇక్కడ నేను ఫటాఫట్ తీసుకున్నాను. చిన్నప్పుడు అంటే ఇది కాకుండా ఈ పక్కన బ్లాక్ కలర్ బాల్స్ ఉన్నాయి కాదనమాట. చిన్నప్పుడు ఫటాఫట్ హైదరాబాద్లో ఉండేవాళ్ళం మేము బాగా చిన్నప్పుడు, చిన్నగా ఉన్నప్పుడు అక్కడ ఫటాఫట్ ఉండేది షాప్స్లో. సో అది గుర్తొచ్చి తీసుకున్నాను అనమాట. మాకు చిన్నప్పుడు భలే నచ్చేది. ఇప్పుడు యావరేజ్గా అనిపిస్తుంది తింటుంటే, పెద్ద సూపర్గా ఏం అనిపించట్లేదు. దీంతోపాటు ఇక్కడ సోంపని ఇలా చాలా ఉన్నాయన్నమాట. ఏవో ఎండబెట్టిన ఉసిరికాయ ముక్కలు ఇవన్నీ. తర్వాత ఇవి ఇక్కడ ఫటాఫట్ అయితే ఏకంగా 100 గ్రామ్స్ 100 రూపీస్ అంట. అదొక్కటే తీసుకున్నాను నేను, ఏం తీసుకోలేదు. తర్వాత పైకి వచ్చాక ప్లే ఏరియా ఉంది, జంగిల్ థీమ్తో ఉందన్నమాట. సో పిల్లలైతే ఇక్కడ ఆడుకుంటామని చెప్పేసి అడిగారు. సర్లే అని చెప్పి వాళ్ళని, అప్పుడు శ్రీయాంశి పాప నిద్ర అప్పుడే లేచింది. ఇంకా అంటే సిఎంఆర్ సెంటర్లోకి రాగానే లేచింది. సో గోల్ గోల్ చేస్తున్నారు కదా, ఇంకా పైన కాసేపు ఏమైనా ఆడిపించేసి తీసుకెళ్దాము, వాళ్ళకి కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా అప్పుడు ట్రిప్ అని చెప్పేసి వచ్చాము. ఈ లోపైతే ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ ఈ అమ్మాయిలు కలిసారనమాట. వీళ్ళు గుర్తుపట్టారు, మీరు యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నారు కదా అని చెప్పేసి. ఇంకా వాళ్ళైతే ఒక సెల్ఫీ తీసుకున్నారు. తర్వాత నేను కూడా వీడియో అయితే తీసుకున్నానండి, ఇలా షేర్ చేద్దాం సరదాగా వీడియోస్లో అని చెప్పేసి. చాలా హ్యాపీ అనిపించింది నాకు. చాలామంది గుర్తుపట్టారండి, ఇక్కడే కాదు అరకులో కూడా గుర్తుపట్టారు. సో హ్యాపీగా అనిపించింది. ఎక్కడికి వెళ్ళినా ఎవరో ఇద్దరు ముగ్గురైనా గుర్తుపడుతున్నారు కదా అనేసి. ఇంకా కొంతమందితో వీడియోస్ తీసుకోలేదు, తీయలేదు. అంటే వాళ్ళు కొంతమంది వాళ్ళు సెల్ఫీ తీసుకున్నారు నాతో, ఇంకా వాళ్ళతో నేను కూడా సరదాగా వీడియో తీసుకున్నాను. కొంతమంది నార్మల్గా గుర్తుపట్టారనమాట. అవునండి అని చెప్పేసి అన్నాను అంతే. ఈ లోపు ఇదిగోండి ఈ పిల్లకాయలు అయితే ట్రైన్ ఎక్కారు, ఏరోప్లేన్ ఎక్కారు, అలా ఒక 2-3 గేమ్స్ అయితే ఆడుకున్నారండి ఇక్కడ సరదాగా. ఎక్కువ ఆడించలేదు వీళ్ళను, ఎందుకంటే ఇంకా మేము రూమ్కి అది రిటర్న్ అవ్వాలి. అప్పటికే చాలా అంటే చాలా లేట్ అయిపోయింది మాకు. మళ్ళీ ఫుడ్ అది తెచ్చుకోవాలి కదా ఇవన్నీ అని చెప్పేసి అనమాట. 31st కాబట్టి చాలా అంటే చాలా హడావిడిగా ఉంది. అన్ని ఊర్లు అలానే ఉంటాయి కదా. సో ఇక్కడ ఇంకా వేరే వేరే ఊర్ల నుంచి అది అరకు, వైజాగ్ ఇవన్నీ చూడడానికి వచ్చే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఫుల్గా రష్గానే ఉన్నాయి మొత్తం అన్నీ కూడా. ఈ సిఎంఆర్ కూడా మేమైతే మొత్తం చూడలేదండి, అంటే లాస్ట్ ఫ్లోర్ మిస్ చేసేసామన్నమాట. ఇంకా లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి రిటర్న్ అయిపోయాము. ఇదిగోండి మా శ్రీయాంశి పాప అయితే ఇక్కడ కొంచెం ఈ బొమ్మలు అవి ఆడుకున్న తర్వాత రిలాక్స్ అయిందనమాట. నిద్ర తిక్కకి ఏడ్ చేసింది, అవి కావాలి ఇవి కావాలి, ఏవో పెద్దవాళ్ళ టాప్ చూపించి కావాలని చెప్పి ఏదో ఒక వంకతో ఏడుస్తుందండి మా శ్రీయాంశి పాపకి తెక్కొచ్చిందంటే. ఇంకా మొత్తానికి మేమైతే రూమ్కి రీచ్ అయిపోయాము. ఈ 31st అయితే మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. మరి మీరు ఎలా చేసుకున్నారు ఏంటంది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా తర్వాత వచ్చేసి వీళ్ళైతే paneer biryani and veg biryani, normal vegetable biryani and paneer biryani, 2 biryanis తీసుకొచ్చారనమాట. వీటితో పాటు అంటే వెజిటేబుల్ బిర్యానీకి ఏదో కర్రీ కూడా వచ్చింది.
పన్నీర్ బిర్యానీకి అయితే కర్రీస్ రాలేదు. ఇంకా ఇవి తినేసి అలా మేము 31st night celebrate చేసుకుని పడుకుండిపోయాము. మేమైతే 12 వరకు ఏం మెలకుగా లేమండి. 11:30 ఆ టైంకి విషెస్ చెప్పేసుకుని పడుకున్నాం. అంటే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ అరకు ట్రిప్ ఉందన్నమాట. అరకు ఎలా ఎంజాయ్ చేసాము ఏంటి ఇదంతా కూడా నేను రేపటి వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. అండ్ వ్లాగ్ మొత్తం కూడా చూసారు కదండి, మీకు ఎలా అనిపించింది వ్లాగ్ ఏంటంది కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నాకైతే పన్నీర్ బిర్యానీ నచ్చింది, వెజిటేబుల్ బిర్యానీ నచ్చలేదు, టు బి ఫ్రాంక్ చెప్తున్నాను. So bye bye guys, see you in the next vlog, take care.